Rohit Sharma, Virat Kohli దాదాపు 6 నెలల తర్వాత ఆస్ట్రేలియాతో జరగబోయే పర్త్ వన్డే సిరీస్లో they are going to make a comeback. అందరి దృష్టి ఈ ఇద్దరి ప్లేయర్లపైనే ఉంది. Especially Australian cricket fans, Australia cricket board కూడా రోహిత్ అండ్ విరాట్కి ఒక పర్టికులర్ స్పెషల్ ఫెలిసిటేషన్ ప్లాన్ చేశారు. ఇప్పటిదాకా ఇండియన్ క్రికెట్ బోర్డే దాని గురించి నోరు విప్పని పరిస్థితి. కానీ ఆస్ట్రేలియా వాళ్ళు మాత్రం రోహిత్ అండ్ విరాట్ ఇంపార్టెన్స్ మాకు తెలుసు, let's celebrate them అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడమే కాకుండా they have decided to have a proper ceremony for them. ఇది పక్కన పెడితే 2027 ODI world కప్లో అసలు రోహిత్ విరాట్ ఆడుతారా లేదా అనేదే ఇప్పుడు సోషల్ మీడియాలో ఫ్యాన్స్ గట్టిగా మాట్లాడుకుంటున్నారు. రోహిత్ అండ్ విరాట్కి ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియానే లాస్ట్ సిరీస్ అంటూ అజిత్ అగార్కర్ కూడా అన్న మాటలు మనం చూసాం. ఇప్పుడు అవే మాటల్ని వెనక్కి తీసుకుంటూ ఒక యూటర్న్ తీసుకున్నాడు అజిత్ అగార్కర్. నిన్న జరిగిన ఒక ఇంటర్వ్యూలో అగార్కర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, వరల్డ్ కప్కి ఇంకా 2.5 years time ఉంది, ఇప్పటికే మీరు హెడ్లైన్స్ డామినేట్ చేసి కాంట్రవర్సీ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. నేను అన్నది కేవలం India versus Australia ODI series వరకు వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు, ఆ స్టేట్మెంట్కి నేను స్టిక్ అవుతున్నాను. 2027లో జరగబోయే వరల్డ్ కప్ గురించి ఇప్పుడే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, there is still a lot of time for it. Rohit విరాటే ఎందుకు, ఇంకెవరన్నా యంగ్స్టర్ కూడా ఆ వరల్డ్ కప్ నుంచి మిస్ అవ్వచ్చు కదా, వాళ్ళ మీద మీరు ఎందుకు ఫోకస్ పెట్టడం లేదు? Cover them. Virat and Rohit are already super stars, వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మీ హెడ్లైన్స్ కోసం దయచేసి ఇండియన్ క్రికెట్ టీంలో ఉన్న యూనిటీని డెస్ట్రాయ్ చేయొద్దు అంటూ అజిత్ అగార్కర్ చెప్పుకొచ్చాడు. లాజికల్గా ఉన్నప్పటికీ అగార్కర్ ఇంతకుముందు అన్న మాటలే ఫుల్గా డామినేట్ చేస్తున్నాయి ఇప్పుడు ట్విట్టర్లో అనండి, రెడిట్లో అనండి, ఆర్ ఫేస్బుక్లో అనండి. Because Ajit Agarkar ఇచ్చిన statement is a very strong statement. Rohit Virat domestic season ఆడితేనే వాళ్ళకి వరల్డ్ కప్ ఫ్యూచర్ ఉంది అన్నట్టు మాట్లాడి ఇప్పుడు ఆ స్టేట్మెంట్ని సైలెంట్గా వెనక్కి తీసుకొని కాంట్రవర్సీని కామ్ డౌన్ చేసే పరిస్థితి అజిత్ అగార్కర్కి వచ్చింది. అజిత్ అగార్కర్ కూడా అదే చేశాడు. ఆ కామ్ డౌన్ చేసే ప్రక్రియ ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఓన్లీ ఫ్యాన్స్ చేతిలోనే ఉంది. అది రోహిత్ విరాట్ ఖచ్చితంగా 2027 వరల్డ్ కప్ ఆడాలి అని ఫ్యాన్స్ అయితే ఫిక్స్ అయ్యారు. కానీ selection committee Gautam Gambhir and Ajit Agarkar fix అవుతారా లేదా, let's wait and see.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో సాక్షి టీవీ డిజిటల్ ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.